పేపరు
ஒரு கிலோமீட்டர் தூரம். ரொம்ப முடியாதவங்களுக்கு அங்க ஒரு பத்து பன்னெண்டு ஆட்டோ இருக்கு, ஆட்டோல போய்க்கலாம்.
మీ తర్వాత చదవండి ప్రశాంతంగా.
நடந்து போறவங்க இறங்கி நேரம்
చాలా విషయాలు ఉన్నాయమ్మా.
போய்க்கலாம். ஒரு பத்து பன்னெண்டு ஆட்டோ அவரு ராம் பண்டிட் ஏற்பாடு பண்ணிருக்காங்க சொல்லி,
అమ్మ ఈ పేపర్ వచ్చిందా? రాని వాళ్ళు తీసుకోండి.
గురువుగారు ఈ రోజు భోంచేసినాక పిండ ప్రదానం అంటున్నారు, అలా చేయొచ్చా?
அதுல வந்து ரொம்ப முடியாதவங்க ஏறி போய்க்கோங்க. பாக்கியாவே எப்படியோ நேரம் இறங்கி நடந்து விஷ்ணுபாதம் டெம்பிள்.
మీరు అలా రూల్స్ మాట్లాడితే చాలా మాట్లాడాలి.
సార్ ఇంకోటి స్వామి, ఇంకోటి ఇవ్వండి.
நம்ம ஏதோ லக்கேஜ் ஒன்றும் எடுக்க தேவையில்லை இன்னைக்கு.
నేను కూడా ఇప్పుడు ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకుని టిఫిన్ చేశాను.
பிண்ட பிரதானம் பண்றதுக்குரிய அந்த ஜாமான்களை மட்டும் எடுத்துக்கோங்க. மற்றும் உங்களுடைய வேல்யூபிள் திங்ஸ், ரெகுலர்
అర్థమైందా?
అంటే ఇప్పుడు దాకా ఎక్స్టెండ్ అవుతున్నాం, భోజనం భోజనం కూడా అంటున్నారు కదా అని.
மெடிசின்ஸ். கொடை வச்சிருந்தீங்கன்னா கொடை எடுத்துக்கோங்க. இதை மட்டும் எடுத்துக்கிட்டு இறங்கி பஸ்ல ஏறி நேரா பைபாஸ் போய் அங்கிருந்து இறங்கி நடந்து நேரா விஷ்ணுபாதம் டெம்பிள்.
నేనైతే దానికి వ్యతిరేకనే. స్కిప్ చేసేస్తే ఉండగలనంటే నా నా సలహా నా సలహా.
விஷ்ணுபாதம் டெம்பிளுக்கு பேக் சைட்ல பல்குனி ரிவர் வருது.
ఇప్పుడు నిన్న నేను భోజనం చేయలే, టిఫిన్ చేసాము నిన్న అన్నపూర్ణ సత్రంలో, మళ్ళీ టిఫిన్ అంతే.
அந்த நதிக்கரையில தான் பிண்ட பிரதானம் நடைபெறும். அவரு ராம் பண்டிட்டோட ஆளுகள் கோச்சுக்கு வருவாங்க.
ఇవాళ కూడా అదే పని చేయాలి.
பிண்ட பிரதானம் பண்றவங்க பணம் கட்டி பேர் கொடுத்து டோக்கன் வாங்கிக்கோங்க.
భోజనానికి మంగళం పడేయాలి. అంటే ఇంకా సార్ మనం సచిన వాళ్ళతో మనం సావలేము అనుకుంటే తినాలి.
அந்த டோக்கன் அங்க போய் காமிச்சு பல்குனி நதி கரையில பிண்ட பிரதானம் நடைபெறும்.
ఇది ఇది ఉండాలిగా. శరీర మాధ్యం కలు ధర్మ సాధనం.
பிண்ட பிரதானம் முடிச்சுட்டு விஷ்ணுபாதம் டெம்பிள் தரிசனம் பண்ணிட்டு
ఓపికమ్మా, అంతా మనోబలం
కార్యక్రమం అయిపోయినాకైనా భోజనం చేయొచ్చు.
பக்கத்துல மங்கள கௌரி டெம்பிள் இருக்கு.
చెయ్యాలి, అది రూలు తెలుసా మీకు?
ஆட்டோ பிடிச்சு மங்கள கௌரி டெம்பிள் மற்றும் புத்தகயா அங்கிருந்து ஒரு பதிமூணு கிலோமீட்டர்.
మేము అలా ఒకసారి అలా చేసాము. సమయానుకూలాలు కూడా ఉంటాయి మరి.
ஒரு ஆட்டோக்கு ஆறு ஏழு பேர் வரைக்கும் போகலாம். ஷேர் பண்ணி மங்கள கௌரி மற்றும் புத்தகயா பாக்குறதா இருந்தா புத்தகயா அஞ்சரை மணி வரைக்கும் தான் இருக்கும்.
మీ మీ ఓపిక అమ్మ. చూడండి, ఈ నెలలో అతి విశేషమైనవి ఏకాదశి అమావాస్య.
புத்தகயா பாக்குறதா இருந்தா அதையும் சேர்த்து பார்த்துட்டு அதே ஆட்டோல நேரா ரயில்வே ஸ்டேஷன் வந்து இறங்கிருங்க.
ఏకాదశి అయ్యి ద్వాదశి నాడు ఎక్కాము.
நமது ரயில் புறப்படும் நேரம் எட்டு மணி பதினஞ்சு நிமிடம் இரவு.
ఇప్పుడేమో అమా ఈ తెలుసుగా పితృపక్షంలో అమావాస్య అతి ముఖ్యమైనది తెలుసు కదా?
செவன் தேர்ட்டிக்கு தான் நீங்க ட்ரெயினுக்கு வந்துடணும். அதிகபட்சம் மேக்சிமம் time eight o'clock.
తెలీదా? అటు కూర్చోండి
అమావాస్య రోజు
தயவு செய்து எட்டு மணிக்கு எல்லாரும் ரயிலுக்கு வந்துடணும்.
అమ్మ, అటు కూర్చోండి, అటు కూర్చోండి. కాసేపు ముఖ్యమైనది అమావాస్య అమ్మ.
எட்டாம்
నేను అక్కడ చెప్తాను, ఈ నెలలో పితృపక్షంలో అమావాస్య అతి ముఖ్యమైనది. చూడు, కాసేపట్లో రమేష్ గారు వచ్చేస్తారు, నువ్వు వెళ్ళరా, వెళ్ళు వచ్చేస్తున్నాని చెప్పు.
అటు నుంచి
ఏది స్వామి ఎక్కడ వెనక్కి తిరుగుతారు, మనం ఉన్నాం.
అక్కడ నుంచి తీయండి, వీడియో తీయండి.
ఏ తీసుకోండి అమ్మ.
తీయండి తీయండి.
మనం ఏకాదశి చేసి రైలు ఎక్కాము. మళ్ళీ ఈ అమావాస్య ఈ నెలలో అతి ముఖ్యాతి ముఖ్యమైనది పితృపక్ష అమావాస్య. అంటే ఇప్పుడు అక్కడ చెప్తాం కానీ ఆయనే చెప్పేస్తున్నాను. ఇవాళ మొదటి రోజు రూఢి ప్రకారం అయితే ఏమీ తినకుండా పిండ ప్రదానాలు చేయాలి. మరి ఆ టైంకి మనం లేము కదా. తినకుండా చేస్తే మనకు కూడా పిండం పెట్టాలి ఎవడెవడు, అందుకని తిన్నాం.
ఉమ్.
అర్థమైందా? అందుకని మనం వాళ్ళకి పిండం పెట్టడం కోసం మనం పిండం తిన్నాం. మరి ఏం చేస్తాం? మృత్పిండం అంటారు, మట్టి పిండం. ఏ పిండం బ్రహ్మాండం అంతా అందులో ఉంది. అయితే శరీరం ఉంటేనే మనం ఏమన్నా చేయగలం. కాబట్టి శరీర మాధ్యం కలు ధర్మ సాధనం. ఇది ఉండడం కోసం తినండి. ఇంకా అక్కడ సమయం ఉంది, నాకు ఓపిక ఉంది అన్నప్పుడు ఈ స్కిప్ చేసి మరీ చెయ్యొచ్చు, అది ఇక డిపెండ్స్ అమ్మ. ఇంకోటి ఏమిటంటే ఈ పితృపక్షాలు చాలా పుణ్యప్రదమైనవి. నేను అక్కడికి వెళ్ళాక మైక్లో చెప్తాను, వెళ్ళిపోతాను సార్, అదిగో అందరూ వెయిట్ చేసి చెప్పానా అని వచ్చేస్తాను.
గురుగారు మైక్లో చాలా మంది వెయిటింగ్. మళ్ళీ ఈ స్టోరీ
అన్న అన్నం పడేసి మరీ మూట కడతారు. అలా
గురుగారు ఇవన్నీ మూట కడుతున్నారు.
మీరు పుణ్యాన్ని మూట కట్టుకోవాలి, అర్థమైందా?
గురుగారు మూట కడితే
ఆ వదిన ఎక్కడ కొన్నావు, ఈ చీర బాగుంది, ఇలాంటి కబుర్లన్నీ ఆపి, ఈ నాకెక్కడ కొన్నా ఇవి ఆపి చక్కగా మంత్రజపము. మేము బోల్డు బుక్కులు కొనుక్కొచ్చుకున్నాం నిన్న కూడా గోరఖ్పూర్ ప్రెస్లో. అందుకని వీటిని ముఖ్యంగా అందించండి అమ్మ. అమ్మ ఏ హరే రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవిందా. అమ్మ లాస్ట్ పంచ్ మంది అయితే కిక్కేవారు కదా, టైంకి ఫోన్ చేయండి, డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి. అమ్మ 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 అమ్మ
ఇస్తాను నేను అన్నదానానికి సంవత్సరానికి అది నిత్య అన్నదానానికి ఎప్పుడు వస్తుంది. ఈ సంవత్సరం రాలేదు, మాకు అడ్రస్ చేంజ్ అయ్యాము, ఏం చేయాలి అడుగుదామా?
మనం ఇప్పుడు ఎలాగే వెళ్తాం కదా, అడుగుదాం అడుగుదాం. అమ్మ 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 హరే కృష్ణ అమ్మ హరే కృష్ణ.
గురుగారు
పాల జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ
రాధారమణ హరి గోవింద జయ జయ
రాధా రమణ హరి గోవింద జయ జయ
గోవింద జయ జయ గోపాల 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 జయ జయ
రాధారమణ హరి గోవింద జయ జయ
రాధా రమణ హరి గోవింద జయ జయ
గోవింద జయ జయ గో అది ఇలా ఉండాలి చూడు చక్కగా. గోవింద జయ జయ గోపాల జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోవింద జయ జయ గోపాల జయ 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 జయ
టైంకి వెళ్ళింగా టైం. రాధారమణ హరి గోవింద జయ జయ
రాధా రమణ హరి గోవింద జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ అమ్మ రాధారమణ హరి గోవింద జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ రాధా రమణ హరి గోవింద జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ హరే
గోవింద జయ జయ గోపాల జయ జయ
రాధారమణ హరి గోవింద జయ జయ
రాధా రమణ హరి గోవింద జయ జయ
హరే గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
హరే కృష్ణ. రొమ్మ నల్ల ఇருக்கு. గోవింద జయ జయ గోపాల జయ జయ. ఇంకా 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 ఇక్కడ చూడు, తీవా బెండ ఏమో తర్వాత ఇంగ్లీష్లో చెప్పాలి, వద్దు చెప్పను, చెప్పకూడదు.
జయ జయ దండ ముండ.
అజయ్ దా ఇక్కడ తీ కిచెన్ నడు నడు ఒకసారి కిచెన్ చూపించే.
ఇంకేదన్నా మైక్ ఓ
ఇంకా ఇருக்கு.
ఉందండి, చూపించారు. ఇక్కడ ఇంకే ఇరికే బాబా ఇట్లా. ఇదే మన ఆశ్రమము. చూడండి, కడగడానికి ఎంత పెద్దదో ఈ పాత్రలు కడగడానికి. ఇది రైల్లో కిచెన్ అండి, శుద్ధ శాకాహార కిచెను. అన్నం చూడండి వేడివేడిగా, పప్పులు, ఇదిగో ఇడ్లీ. చూడు చూడు ఎంత పెద్ద. అదిగో మన వంట సార్, రాజమండ్రి వారి వంట, అద్భుతమైన వంట, వితౌట్ మంట. అరే ఇక్కడ రా చోట ఎవరు మాట్లాడుతున్నారు అక్కడ? వంట వితౌట్ మంట, వితౌట్ దంట. ఇది ఎన్నో, ఇది మూడో యాత్ర వీరితో. పెద్ద పెద్దోళ్ళు డెబ్బై ఎనభై ఏళ్ళు, అరవై అరవై డెబ్బై ఎనభై ఏజ్ వాళ్ళు వచ్చి ఒక్కరు కూడా సిక్ అవ్వకుండా ఇంటికి వెళ్తున్నారంటే కారణం ఏంటి? రమేష్ అయ్య గారు చెప్పారు, ఈయనొక్కడ సరిగా లేకపోతే రైలు మొత్తం ఫెయిల్ అయిపోతుంది. ఈయనొక్కడ మీదే రైలు అంతా ఆధారపడింది. అద్భుతమైన వంట చేస్తున్నటువంటి వంట మాస్టర్ గారికి జయం కలుగుగాక. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చాలా సంతోషం. మాతా అన్నపూర్ణేశ్వరికి, కాశీ విశ్వనాథ్ భగవాన్కి, శ్రీ విశ్వేశ్వరికి, విశాలాక్షి మాయకి.
జై. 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 జై.
ఇదే కిచెను. అన్న అన్నానికి కూరలకి కడగడానికి ఇదే మన కిచెను.